Welcome to Sakshi three T V news.
విద్యార్థి దశలోనే చిన్నారులకు క్రమశిక్షణ అలవరిస్తే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని కర్నూలుకు చెందిన ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలులోని మున్సిపల్ హైస్కూల్ మైదానంలో సిలంబం వేసవి శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు తెలిపారు. దేశ భవిష్యత్తు విద్యార్థులపైనే ఉందని, వారిని క్రీడల్లో పాల్గొనే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. విద్యార్థులు మంచి అలవాట్లు నేర్చుకుంటే దేశానికి ఉత్తమ పౌరులుగా ఏర్పడే అవకాశం ఉంటుందని తెలిపారు. క్రీడల వల్ల చదువుల్లో రాణించడంతో పాటు ఆరోగ్యంగా ఉంటుందని శంకర్ శర్మ తెలిపారు.
రామ్మ ముందర రండమ్మా, రండి. దండయనా దండయనా
దండి
వారు పెట్టిన శాపానికి వీడు ఇంకా పుట్టి అయిపోతున్నాడు.
అన్నా దండయ్య. అట్టే ఉండండి.
సార్, ఇటు చూడు, ఇటు చూడు, అట్లా పట్టుకో.
చూడమ్మా, అందరు ఇటు చూడండి అమ్మా, అడ్డం పెట్టుకోద్దండి.
ఆ. బాబు
క్రమశిక్షణ
రాజేంద్ర అన్న దగ్గర సార్ కాడికి. సార్ రెడీ సార్, ఇక్కడ చూడండి సార్. రాజేంద్ర అన్న కొంచెం ముందు ఊరుకోండి ఒక నిమిషము.
యా- ఆ.
సార్ సార్ ఇటు చూడండి సార్.
సార్ ఒక్కసారి ఇట్లా కనపడడం లేదు సార్.
షేక్
Sir ready sir,
sir ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
రండి సార్.
చిన్న పిల్లలు కదా
సార్ అట్టే ఉండండి sir. Sir ready sir, ready sir, okay.
చూడండి. Silambam summer coaching camp ముగించే కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడము, ఈ చిన్న పిల్లలతో కొంతకాలం గడపడం అనేది నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ముఖ్యంగా చిన్న పిల్లలను స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయడం ద్వారా క్రమశిక్షణ వాళ్ళలో ఇంకల్కేట్ చేయగలము అనే ఉద్దేశంతోనే ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్ ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకోటి ఏమంటే, a destiny of a nation is decided in the class room అన్నారు. అంటే ఒక దేశ భవిష్యత్ అనేది ఒక క్లాస్ రూమ్లో ఉంటుందని. మనం ఇన్వెస్ట్ చేస్తామంటారు, ఏ పొలాల్లోనో డబ్బులోనో దేంట్లోనో ఏదో తెచ్చి ఇన్వెస్ట్ చేయడం కాదు. ఈ దేశం బాగుపడాలంటే ఫ్యూచర్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఎవరంటే ఈ చిల్డ్రన్. వీళ్ళే ఇన్వెస్ట్మెంట్, వీళ్ళే క్యాపిటల్. వీళ్ళని బాగా చూసి క్రమశిక్షణతగాన మనం తీర్చిదిద్దగలిగినామంటే వీళ్ళు యూస్ఫుల్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా అవుతారు. సో ఈ స్పోర్ట్స్ వల్ల వాళ్ళ వాళ్ళ మానసిక పరిస్థితి కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అందులో ఏ మార్షల్ ఆర్ట్స్లో కూడా, ఏ కార్యక్రమాల్లో కూడా ఇవి ఈ యోగా, ఈ మెడిటేషను, ఈ స్టిల్నెస్, సైలెన్స్ ఇలాంటివన్నీ కూడా మిళితమై ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఓవరాల్గా హోలిస్టిక్ డెవలప్మెంట్ అంటే టోటల్ డెవలప్మెంట్ అనేది ఒక మనిషిలో, ఒక వ్యక్తిలో కలగాలంటే చిన్నతనంలోనే అది కలగాల. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగున అని చాలా టఫ్ అయిపోతుంది తర్వాత. ఇంకోటి ఏమంటే, ఈ చిల్డ్రన్ కానీ ఈ రకంగా క్రమశిక్షణకు అలవాటు పడినారంటే వాళ్ళు ఆల్రౌండ్ డెవలప్మెంట్తో రేపు భవిష్యత్తులో దేశానికి ఉపయోగపడతారు.